అందరికీ నమస్కారం. Sreedhar Raju యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. ఈ వీడియోలో మనం 276 పాడల పెట్ర స్థలాలలో మొదటి శైవక్షేత్రం మరియు తొండైనాడులోని 32 శివక్షేత్రాలలో 1వ స్థానంలో ఉన్న కాంచీపురం పట్టణంలో గల ఏకాంబరేశ్వర స్వామి ఆలయాన్ని చూస్తాము. ఈ ఏకాంబరేశ్వర ఆలయము తమిళనాడు రాష్ట్రంలోని కాంచీపురం పట్టణ ప్రధాన బస్టాండ్కి సుమారు 2 కిలోమీటర్ల దూరంలో కలదు. ఈ ఆలయంలోని మహాశివుడిని ఏకాంబరేశ్వరుడు అని, పార్వతీమాతను కామాక్షి అమ్మవారిని పిలుస్తున్నారు. ఈ ఏకాంబరేశ్వర ఆలయం పంచభూత క్షేత్రాలలో ఒకటి. పంచభూత క్షేత్రాలు తమిళనాడు రాష్ట్రంలో 4, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో 1 ఉన్నాయి. అవి తమిళనాడు రాష్ట్రంలోని చిదంబరం పట్టణంలో గల నటరాజస్వామి ఆలయము ఆకాశానికి ప్రతీక. తమిళనాడు రాష్ట్రంలోని తిరుచి నగరంలో గల జంబుకేశ్వర ఆలయము నీటికి ప్రతీక. తమిళనాడు రాష్ట్రంలోని తిరువన్నామలైలో గల అరుణాచలేశ్వర ఆలయము అగ్నికి ప్రతీక. తమిళనాడు రాష్ట్రంలోని కాంచీపురం పట్టణంలో గల ఏకాంబరేశ్వర ఆలయం పృథ్వీకి ప్రతీక. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని శ్రీకాళహస్తి పట్టణంలో గల శ్రీకాళహస్తీశ్వర ఆలయం వాయువుకి ప్రతీక. ఈ 5 ఆలయాలను పంచభూత క్షేత్రాలంటారు. తిరు జ్ఞాన సంబంధర్ నాయనారు, అప్పర్ నాయనారు మరియు సుందరమూర్తి నాయనారుల యొక్క శ్లోకాలతో ఈ ఆలయము గౌరవించబడినది. ఈ ఏకాంబరేశ్వర ఆలయములో 108 వైష్ణవ దివ్యదేశాల్లో ఒకటైన నీలతింగల్ తుండ పెరుమాళ మందిరము కలదు. ఈ ఆలయంలోని మహాశివుడు స్వయంభవమూర్తి. అత్యంత ప్రాచీనమైన ఈ ఆలయము పల్లవులు, చోళులు, విజయనగర రాజుల కాలంలో పునర్నిర్మించబడి అభివృద్ధి పరచబడినది.
ఈ ఆలయ ప్రధాన కోనేరైన శివగంగై తీర్థం దిగువ భాగాన పవిత్ర నది ప్రవహిస్తున్నదని ప్రాచీన గ్రంథాల్లో పేర్కొనబడి ఉన్నది. ఈ ఆలయ స్థల వృక్షము మామిడి చెట్టు. ఏకాంబరేశ్వరుడు అంటే ఒక మామిడి చెట్టు కింద వెలిసిన స్వామి అని అర్థము. ఈ ఆలయము లోపల 3500 సంవత్సరాల వయసు కలిగిన మామిడి వృక్షము 4 వేదాలకు సంకేతకముగా 4 కొమ్మలు కలిగి 4 రకాల రుచులు గల పండ్లను కాసేది. అయితే ప్రస్తుతం ఇంతటి ప్రాశస్త్యము గల మామిడి వృక్షం యొక్క కాండాన్ని అద్దాల పెట్టెలో ఉంచి దేవాలయంలో భద్రపరిచారు. ప్రాచీన పవిత్ర మామిడి వృక్షం ఉన్న ప్రాంతంలో దేవస్థానం వారు కొత్తగా మరి ఒక మామిడి వృక్షాన్ని నాటి పోషిస్తున్నారు. ఆ మామిడి వృక్షం కింద పార్వతీ పరమేశ్వరులు వధూవరులుగా శిల్పాల రూపంలో చిన్న ఆలయంలో దర్శనమిస్తున్నారు. హిందూ పురాణాల ప్రకారము పార్వతీమాత శివుని కోసం కాంచీపురములోని వేగవతి నదీ తీరాన అత్యంత ప్రాచీనమైన మామిడి చెట్టు కింద తపస్సు చేసింది. ఆ తపస్సుకు భంగం కలగకుండా ఉండడానికి తన సోదర సమానుడైన మహావిష్ణువు యొక్క సహాయాన్ని కోరింది. మహావిష్ణువు పార్వతీమాతను పరీక్షించదలచి అగ్నిని పంపగా విష్ణువు అగ్నిని చల్లార్చడానికి శివుని తల మీద ఉన్న చంద్రుని యొక్క చల్లని కిరణాలను పార్వతీమాత పైన ప్రసరింపచేశారు. శివపరమాత్ముడు మళ్లీ పార్వతీమాత మీద గంగామాతను ప్రవహింపచేయగా పార్వతీమాత గంగామాతను ప్రార్థించి వారిద్దరూ శివుని యొక్క భార్యలని చెప్పగా గంగామాత పార్వతీమాత యొక్క తపస్సును భంగపరచలేదు. చివరికి పార్వతీమాత యొక్క కఠోర తపస్సుకు మెచ్చి శివుడు అనుగ్రహించాడు.
మరో హిందూ పురాణం ప్రకారము దేవతలు మరియు రాక్షసులు అమృతం కోసం పాల సముద్రాన్ని మదనం చేస్తున్నప్పుడు విష్ణువు తాబేలు రూపములో మేరు పర్వతాన్ని మోశారు. వాసుకి సర్పము విడుదల చేసిన విష ప్రభావం వలన తాబేలు శరీరం నీలం రంగు నుంచి నలుపు రంగుకి మారినది. ఈ సమస్య నుంచి బయటపడడానికి విష్ణువు శివుని వద్దకు వెళ్ళగా శివుడు తన ఎడమ కన్ను నుండి చంద్రుని యొక్క కిరణాలను విష్ణువు మీద పడేటట్లు చేసి విష్ణువుని తిరిగి నీలము రంగులోకి తీసుకొచ్చారు. అందుకే ఈ ఆలయంలోని విష్ణువుని నీలతింగల్ తుండ పెరుమాళ్ అని పిలుస్తారు. దీనికి నెలవంక చంద్రుడు పెరుమాళ్ అని అర్థము. మరో స్థల పురాణం ప్రకారం పార్వతీమాత మామిడి చెట్టు కింద ఇసుకతో ఒక శివలింగాన్ని తయారు చేసి శివుడిని పూజించింది. పక్కనే ప్రవహించే వేగవతి నది ఉప్పొంగి శివలింగాన్ని ముంచెత్తడానికి ప్రయత్నించగా కామాక్షి అమ్మవారి రూపంలోని పార్వతీమాత శివలింగాన్ని గట్టిగా ఆలింగనం చేసుకున్నారు. ఇప్పటికీ గర్భగుడిలోని శివలింగం పైన పార్వతీమాత చేతి కంకణాల గుర్తులు కలవు. దీనితో పరవశించిపోయిన మహాశివుడు పార్వతీమాతకు దర్శనమిచ్చి అమ్మవారిని వివాహం చేసుకున్నారు. అందుకే ఈ ఆలయంలోని శివుడిని తాలువా కులైంతార్ అని పిలుస్తారు. దీనికి పార్వతీమాత కౌగిలిలో కరిగిన శివుడు అని అర్థము. 63 మంది నాయనార్లలో 19వ వారైన తిరుకురుప్పుతొండ నాయనారు కాంచీపురానికి చెందిన వ్యక్తి. ఇతను శైవ సన్యాసులకు సేవ చేసి మహాశివుణ్ణి మెప్పించి మోక్షాన్ని పొందారు.
63 మంది నాయనార్లలో 46వ నాయనారైన అయ్యడిగల్ కడవర్కోన్ నాయనార్ ఈ కంచిని రాజధానిగా చేసుకొని శైవమతాన్ని పాటిస్తూ పరిపాలించారు. శివుని పైన అనేక తమిళ శ్లోకాలు రచించి పాడి చివరగా చిదంబరములో కైవల్యం చెంది ముక్తిని పొందారు. కంచిని రాజధానిగా చేసుకుని పరిపాలించిన పల్లవరాజు రెండవ నరసింహవర్మ 63 మంది నాయనార్లో 55వ నాయనారైన కలర్సింగ నాయనారుగా పిలువబడ్డారు. ఇతను శైవమతానికి అత్యంత ప్రాధాన్యతనిచ్చి శైవమత అభివృద్ధి కృషి చేశారు. ఈ రెండవ నరసింహవర్మ కాలంలోని కంచిలో ప్రాచీన కైలాసనాథ ఆలయ నిర్మాణం జరిగినది. 63 మంది నాయనార్లలో మొదటి నాయనారుగా పిలువబడిన సుందరమూర్తి నాయనారు తన కంటి చూపును పోగొట్టుకొని ఈ ఆలయానికి వచ్చి ఏకాంబరేశ్వర స్వామిని పూజించి తన ఎడమ కంటి చూపును తిరిగి పొందారు. ఈ ఆలయము సుమారు 23 ఎకరాల విస్తీర్ణముతో 5 ప్రాకారాలను, 4 ఎత్తైన ప్రధాన రాజగోపురాలను కలిగి ఉన్నది. ఈ ఆలయము లోపల 1000 స్తంభాల మండపము, 1008 శివలింగాలు కలవు. ఏకాంబరేశ్వర ఆలయ గర్భగుడికి నైరుతి దిశలో పడమర వైపున నిలబడి ఉన్న భంగిమలో నిలాతింగల్ తుండ పెరుమాళ కలరు. మహావిష్ణువు నాభి యొక్క తామర తీగ నుండి లక్ష్మీదేవి జన్మించడము ఈ నిలాతంగల్ తుండ పెరుమాళ మందిరం యొక్క ప్రత్యేకత.
పురాణాల ప్రకారము బ్రహ్మదేవుడు విష్ణువు యొక్క నాభి నుండి వచ్చే తామర తీగలో జన్మిస్తారు. కానీ ఈ ఆలయంలో మహాలక్ష్మి బ్రహ్మస్థానంలో జన్మించడం ప్రత్యేకత. బ్రహ్మదేవుని యొక్క స్థానములో లక్ష్మీదేవి తన ఆశీస్సులను భక్తులకు ఇస్తున్నందువలన ఈ మహావిష్ణువు దర్శనము అన్ని దోషాలను పోగొట్టి మంచి చేస్తుందని భక్తుల యొక్క నమ్మకము. ఏకాంబరేశ్వర స్వామిని, నీలతింగల్ తుండ పెరుమాల్ని ఒకే ఆలయంలో పూజించడం వలన కుటుంబ సభ్యుల మధ్య భేదాభిప్రాయాలు పోయి ఆత్మీయతలు పెరుగుతాయని భక్తుల యొక్క నమ్మకము. ఈ ఆలయంలోని మహావిష్ణువు శరీరములోని అధిక వేడిని తగ్గించడానికి అభిషేకానికి బదులుగా సుగంధ నూనెను పూజారులు అద్దుతారు. ఈ ఆలయము ఉదయం 6 గంటల నుంచి మధ్యాహ్నం 12 గంటల వరకు మరియు సాయంత్రం 4 గంటల నుండి రాత్రి 8 గంటల వరకు తెరిచి ఉంచబడి ఉంటుంది. ఈ ఏకాంబరేశ్వర ఆలయము కాంచీపురం ప్రధాన బస్టాండ్ నుండి సుమారు 2 కిలోమీటర్ల దూరంలో మరియు కాంచీపురం రైల్వే స్టేషన్ నుండి సుమారు 1 కిలోమీటర్ దూరంలో కలదు. తమిళనాడులోని కాంచీపురం పట్టణము చెన్నై నగరం నుంచి సుమారు 72 కిలోమీటర్ల దూరంలో కలదు. చెన్నై నుండి కంచికి బస్సు మరియు రైలు సౌకర్యం బాగా ఉన్నది. ఆంధ్రప్రదేశ్లోని తిరుపతి నుండి కాంచీపురం పట్టణము సుమారు 108 కిలోమీటర్ల దూరంలో కలదు. తిరుపతి నుంచి కంచికి ప్రతి 30 నిమిషాలకు ఒక బస్సు సౌకర్యం కలదు. ఏపీఎస్ఆర్టీసీ బస్సులు, తమిళనాడు ఆర్టీసీ బస్సులు మరియు ప్రైవేటు భారతీ బస్సులు సౌకర్యం కలదు. తిరుపతి నుంచి వచ్చే భక్తులు నేరుగా ఈ ఆలయం ముందే బస్సును దిగవచ్చు. ఈ ఆలయానికి అత్యంత సమీపంలోనే కామాక్షి అమ్మవారి ఆలయం కూడా కలదు.
అత్యంత ప్రాచీనమైన ప్రసిద్ధి చెందిన కాంచీపురం పట్టణంలోని ఏకాంబరేశ్వర స్వామి ఆలయాన్ని ప్రత్యక్షంగా దర్శించి ఆ ఆలయ విశేషాలను మీకు తెలియజేయడము దైవకార్యంగా భావిస్తూ మీ.